వెల్కమ్ టు అవర్ ఛానల్ శాస్త్ర ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరంలో మేషరాశి వారికి సుఫలితాలు రాబోతున్నాయి అని పండితులు తెలియచేస్తూ ఉన్నారు కొత్త ఏడాది ప్రారంభం కావడానికి మరికొన్ని రోజులు ఉన్నాయి ఈ సమయంలో కొత్త ఏడాదిలో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉత్సాహంగా గడపాలని కోరుకుంటారు ఇదిలా ఉండగా శాస్త్ర ప్రకారం మేషరాశి జాతకులకు గుజరాధిపతి ఈ గ్రహం ప్రభావంతో వీరికి ధైర్యము కోపం చాలా ఎక్కువగా ఉంటాయి వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు అయితే ఈసారి వచ్చే కాలంలో ఈ యొక్క రాశి వారికి శని సాడసతీ ప్రారంభమవుతుంది శనిదేవుడు కుంభరాశి నుంచి మేనంలో ప్రవేశిస్తాడు ఈ కారణంగా మేసరాశి వారికి ప్రతికూల ఫలితాలు ఏర్పడతాయి ఈ రాశి నుంచి గురుడు మూడో స్థానం నుంచి ఉంటాడు దీంతో ఈ రాశి వారికి అన్ని పనులు అడ్డంకులు ఏర్పడతాయి ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో మేసరాశి వారి వ్యాపారం విద్య ఆర్థిక ఆరోగ్యపరంగా ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఆసక్తి వికర విషయాలు తెలుసుకుని ప్రయత్నం చేద్దాం మేషరాశి వారికి ఒక నూతన సంవత్సరంలో ప్రేమ జీవితంలో మెరుగైన ఫలితాలు వస్తాయి మీ ప్రేమకు సంబంధించిన విషయాలు ఎలాంటి సమస్యలు ఉండవు మీ భాగస్వాములు స్నేహితులు కలుసుకునే అవకాశం ఉంది కొందరికి ప్రేమ వివాహాలు కలిగే అవకాశం ఉంది మొత్తానికి ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై విషయం సంవత్సరంలో డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి ఈ కాలంలో ఏదైనా పెట్టుబడి పెట్టి ముందు అన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి లేదంటే మీరు నష్టపోయే అవకాశం ఏర్పడుతుంది తెలియని వ్యక్తులతో ఆర్థిక లావాదేవీలు చేయడం అనుకోండి ఖర్చులు అయితే పెరుగుతాయి మొత్తం మీద మేషరాశి వారికి ఆర్థికంగా బాగానే ఉంటుంది కెరీర్ పరంగా కూడా సానుకూల ఫలితాలు వస్తాయి కొన్ని సందర్భాల్లో పెద్ద సమస్య ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు ఉద్యోగులకు కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది స్థానం సాపేక్షంగా ఉండటం వల్ల ఎక్కువ శ్రమ అవసరం వస్తుంది ఉద్యోగులు కష్టాంతమైన ప్రతిఫలాన్ని చూస్తారు ఈ రాశి వారి జరగంలో మెదిగైన ఫలితాలు పొందుతారు పూర్తి అంకిత భావించి మంచి ఫలితాలు వస్తాయి ఏదైనప్పటికీ కూడా మార్చిన తర్వాత కూడా అంతర్జాతీయ సంబంధాలు ఉన్నవారు సానుకూల ఫలితాలు సాధించడం కొనసాగుతూ ఉంటుంది బృహస్పతి యొక్క సంచారం మే మధ్యకాలం వరకు కూడా మీ యొక్క ఆర్థిక వైపు బలంగానే ఉంటుంది సాధారణంగా ఈ సంవత్సరం ఈ వ్యాపారంలో మీ విజయం సాధించినట్లు వ్యక్తులు చూస్తారని కూడా సూచించవచ్చు రెండు వేల ఇరవై జాతకం ప్రకారం ఈ సంవత్సరము ద్వితీయార్థంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది విద్యార్థులు కూడా ఈ సంవత్సరం మరింత అంకిత భావంతో చదవాలి మీరు వివాహం చేసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామి ఆరోగ్య జాగ్రత్తగా చూసుకోవటం చాలా అవసరము ఇదే సమయంలో ఒకరితో ఒకరు సంబంధాలను కొనసాగించుకోవడం కూడా చాలా అవసరము శృంగార సంబంధాల పరంగా ఈ సంవత్సరం మొనుపటి సంవత్సరాల వల్లే బలంగా ఉండకపోవచ్చు దుర్గాదేవి మాత క్రమం తప్పకుండా పూజించడము మీకు విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వటానికి అవకాశాలను అయితే ఇస్తూ ఉంటుంది మేషరాశి వారికి కొంత మిశ్రమంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఏడాది ఇప్పుడు ఉన్న మీ శ్రేయస్సుపై అదనపు శ్రద్ధ చూపడం అవసరము మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం మార్చి వరకు శని మీ పన్నెండు వింట్లో ఉంటాడు ఇది అనుకూలమైంది కానీ మూడవ అంశం మీ మొదటి ఇంటిపై పడుతుంది ఇది ఒక నిర్దిష్ట స్థాయి జాగ్రత్త అవసరము మార్చి వరకు ఉన్న కాలం సాధారణంగా ఆరోగ్యానికి అనుకూలంగా ఉండాలి మార్చి తర్వాత శని పన్నెండు వింట్లోనికి సంచరించడం వలన చంద్రుడు చార్జ్ ప్రకారం సాడేసతి ప్రారంభమవుతుంది మిగిలిన సంవత్సరంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా కీలకము ఒత్తిడి లేకుండా ఉండటానికి మీరు తగినంత నిద్రపోయేలా చూసుకోండి మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీ ఆరోగ్య సామర్థ్యంతో ఏదైనా శారీరక శ్రమ లేదా శ్రమను సమలేఖనం చేయండి విద్య మేషరాశి వారికి సగటు కంటే ఎక్కువగానే ఉంటుంది మీ ఆరోగ్యం నిలకడగా ఉంది మీ అధ్యయనాలను మిమ్మల్ని మీరు పూర్తిగా అంకితం చేసే ఫలితాలు మరింత అనుకూలంగానే ఉంటాయి ఉన్నత విద్య గ్రహమైన బృహస్పతి మే మధ్యకాలం వరకు కూడా సాపేక్షంగా అనుకూలమైన స్థితిలో ఉంటారు ఈ కాలంలో ముఖ్యంగా విద్యా విజయానికి అనుకూలంగా ఉంటుంది మే తర్వాత ఇంటికి దూరంగా చదువుతున్న విద్యార్థులకు మరియు టూరిజం ట్రావెల్ మాస్ కమ్యూనికేషన్ లేదా టెలికమ్యూనికేషన్ వంటి రంగాల్లో విద్యను అనుభవిస్తున్న వారికి సానుకూల ఫలితాలు ఆశించే సమయం ప్రత్యేకమైన ప్రయోజనాలు ఇస్తూ ఉంటుంది అయినప్పటికీ ఇతర విద్యార్థులు తాము ఆశించిన ఫలితాలను సాధించడానికి అదనపు ప్రయత్నాలు చేయవలసి వస్తూ ఉంటుంది మేషరాశి వారికి వ్యాపారపరంగా ఈ సంవత్సరం ఇష్టం ఫలితాలు ఇస్తుంది సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి వరకు దృక్పథం సానుకూలంగా ఉంటుంది వ్యాపారం వ్యాపారంలో ఆశాజనక ఫలితాలు వస్తాయి మీ కృషి వ్యాపారాన్ని విజయవంతమైన మరియు లాభవంతమైన దశలో నడిపిస్తుంది మార్చి తర్వాత శని పన్నెండు వింటలకు వెళ్లడం కొందరికి సమస్యలు వస్తాయి వారి యొక్క స్వస్థలం లేదా మూలం నుంచి దూరంగా వ్యాపారం నిర్వహిస్తున్న వారు సంతృప్తికరమైన ఫలితాలను చూడటం కొనసాగిస్తూ ఉంటారు విదేశాల్లో వ్యాపారంలో నిమగ్గమైన వ్యక్తులు లేదా విదేశీ కంపెనీలతో కలిసి పనిచేసే వ్యక్తులకు అనుకూలమైన ఫలితాలు ఆశిస్తుంది అయితే ఇతరులను సాపేక్షంగా ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు కెరీర్ పరంగా మేషరాశి వారికి మార్చ్ వరకు కూడా అనుకూలంగా ఉద్యోగ రాబోతూ ఉన్నాయి మే మధ్య వరకు మీ సంపద ఇంట్లో బృహస్పతి యొక్క స్థానం సానుకూల ఆర్థిక ఫలితాలను ఇస్తుంది సంపదను కూడబెట్టుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు విజయవంతం అవుతాయని కూడా సూచిస్తూ ఉన్నారు మే తర్వాత బృహస్పతి రెండవ ఇంటి నుంచి ఇంటికి మారుతూ ఉంటుంది ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితి మద్దతుగా కొనసాగుతుంది మే తర్వాత కూడా మే తర్వాత బృహస్పతి రెండు ఇంటి నుంచి మూడు ఇంట్లోనికి మారుతుంది ఇది ఆర్థిక పరిస్థితికి మద్దతుగా ఉంటుంది మే తర్వాత లాభాలింట్లోకి రాహు సంచారము మీ లాభస్థానాన్ని మరింత పెంచుతుంది రెండు వేల ఇరవై పొడుపులు కొంత బలహీనంగా ఉంటుంది మొత్తం ఆదాయ అవకాశాలు ఆశాజనంగా ఉన్నాయి స్థిరమైనటువంటి స్థిరమైనటువంటి ప్రయత్నంలో మీరు ఏడాది పొడిన స్థిరమైన ఆర్థిక పరిస్థితి కొనసాగుతూ ఉంటుంది ప్రేమ జీవిత పరంగా ప్రేమ సంబంధాలలో మిష్టం ఫలితాలు తెచ్చే అవకాశం ఉంది సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి వరకు ఐదు ఇంటిపై శని యొక్క అంశము సాధారణంగా ప్రేమలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది అయితే ఇతరులు కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు మే తర్వాత ఐదు వింట్లో కేతువు ప్రభావము భాగస్వాముల మధ్య అబద్ధాలకి కారణం కావచ్చు ఇటువంటి సందర్భంలో మీ సంబంధాల సామరస్యాన్ని నిర్ధారించడానికి నమ్మకం ఇంకా విధేయత కాపాడుకోవడం చాలా ముఖ్యము ఈ లక్షణాలు లేకుండా మీరు బంధంలో బలహీనతను అనుభవించవచ్చు మేషరాశి వారికి వివాహ జీవితము ఉన్న వారికి జీవిత భాగస్వామి చురుకుగా కోరుకునే అవకాశం వారికి రెండు వేల ఇరవై ఐదు ఒక మంచి సంవత్సరంగా ప్రారంభం ఉంది మే మధ్య వరకు రెండవ ఇంటిలో బృహస్పతి యొక్క స్థానము కుటుంబ సభ్యుల పెరుగుదలకు దారితీస్తుంది వివాహానికి అనుకూలమైన పరిస్థితులు సృష్టిస్తుంది మే నెల మధ్యకాలం తర్వాత ఏడవ ఇంటిపై బృహస్పతి యొక్క ఐదవ అంశము జీవిత భాగస్వామిని కొనుగొనే అవకాశాలు మరింత పెరుగుతాయి వైవాహిక జీవితం పరంగా రెండు వేల ఇరవై ఐదు సానుకూల ఫలితాలు ఇస్తుంది వైవాహ జీవితం సామరస్యంగా సంతృప్తికరంగా ఉంటుంది కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు వస్తాయి సంవత్సరం ప్రారంభం ఆశ్చర్యంగా ఉంటుంది సంవత్సరం చివరి భాగంలో కుటుంబ సభ్యుల మధ్య కొంత అసమ్మతిని చూస్తారు కుటుంబ సభ్యుల నుంచి అసమంజసమైన మొండితనం వలన ఈ అసమ్మతి సంభవించవచ్చు పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి తార్కిక చర్చలతో పాల్గొనడం ఇంకా అనవసరమైన వాదనలు నివారించడానికి చాలా ముఖ్యము గృహ జీవితం పరంగా ఈ సంవత్సరం ఇష్టం ఫలితాలు సూచిస్తుంది మీరు మీ అవసరాలను అలాగే ప్రయత్నాల అనుగుణంగా మీ ఇంటిని మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తారు పెద్ద ఆదాయ అంతరాయాల అనుభవం అయితే మీ అంకిత భావం నిబద్ధత మరియు మీ కుటుంబ సమస్యలు సమ్ కృషి చేయడానికి విదేశీ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు భూమి ఆస్తి వాహనాలు కొనుగోలు కూడా చేస్తూ ఉంటారు మేషరాశి వారికి భూమి అలాగే ఆస్తి విషయాలు సంబంధించి సగటు ఫలితాలు అందిస్తున్న కనిపిస్తుంది మీరు ఇప్పటికీ భూమిని కలిగి ఉంటే అక్కడే నిర్మించాలనుకుంటే మీరు దాన్ని చేయగలరు ముఖ్యమైనటువంటి కొత్త విజయాలు సాధ్యం ఉన్నప్పటికీ నిరంతరం ఇంకా నిజాయితీ కూడిన ప్రయత్నాలు చివరికి విజయాన్ని దారిస్తుంది భూమి లేదా ఆస్తిని సంబంధించి ప్రయోజనాలను ఆస్వాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది ఇదే విధంగా వాహనాలకు సంబంధించి విషయాల్లో మీరు మిశ్రమైన ఫలితాలు పొందుతారు ఈ రాశి వారికి ప్రస్తుత వాహనం బాగా పనిచేస్తున్నట్టు సమయంలో కొత్త దానిలో పెట్టుబడి పెట్టడం మంచిది కాకపోవచ్చు వాహనం లేకుంటే పాత వాహనం సరిగ్గా లేకపోతే అదనపు ప్రయత్నాలు చేయటం మీకు కొత్త దాన్ని కొనుగోలు చేస్తుంది ముఖ్యంగా భూమి ఆస్తి వాహనాలకు సంబంధించి విషయాలను గట్టిగా సంబంధించినప్పటికీ ఇది గణనీయమైన వృత్తిపరమైన ప్రదర్శిస్తుంది అన్ని రంగాల్లో కూడా అద్భుతమైన మార్పులు వస్తాయి పరిహారాలు ప్రతి శనివారం సుందరకాంతిని పధించండి ప్రతి గురువారం ఆలయంలో బేసన్ లడ్డును ప్రవర్తి ఇస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి దుర్గామాతను ముఖ్యంగా దుర్గామాతని పూజించడం వల్ల కూడా గౌరవము అద్భుతమైనటువంటి పండ్ల గౌరవం ఇంకా ప్రతి మూడు నెలలు ఒక అమ్మాయికి భోజనం ఏర్పాటు చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఏదేమైనా సరే మేషరాశి వారికి జ్యోతిష్యులు చెప్పిన దాని ప్రకారం ఏ ఏలినాని కారణంగా ఇరవై నాలుగు సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా సరే రెండవసారి ఏళ్ళనర్స్ అని వస్తుంది రెండవసారి ఏలినాడుసని చాలా పవర్ఫుల్ పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మేషరాశి వాళ్ళు వాళ్ళ జీవితంలో కష్టాలు అనుభవించారు ఇప్పుడు దానికంటే ఎక్కువ కష్టాలు అయితే రావు కానీ జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి కోర్ట్ పోలీసు కేర్ కోర్టు కేసు ఎలాంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి కొత్త ఇల్లు కొనుగోలు చేస చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఇది అతి అద్భుతమైన సమయము మీరు ఏదైతే అనుకున్నారో రైతులకు కళాకారులకు అలాగే అన్ని విధాలుగా కూడా బాగుంటుంది వీడియో నస్తే లైక్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి